Hi friends, welcome to Palnadu kitchens. మీకు పల్లెటూరి స్టైల్లో, మా పల్లెటూరి స్టైల్లో పచ్చడి చేసి చూపిస్తానండి. అందుకోసం నేను టమాటాలు, ఎండుమిరపకాయలు, చిన్నుల్లిపాయ, జీలకర్ర అవి తీసుకున్నాను. నేను ఇప్పుడు స్టవ్ మీద కడాయి పెట్టుకొని కొంచెం ఆయిల్ వేసుకొని మనకి కారానికి తగ్గట్టు ఎండుమిర్చి వేసుకోవాలండి. పచ్చిమిర్చి వేయకుండా ఎండుమిర్చి వేసుకోవాలి. మనం తినేంత కారం తగ్గట్టు వేసుకోవాలి. నేనైతే కొంచెం వేసాను. ఒక ఒక ఇరవై ముప్పై కాయలు ఉంటాయండి. అవి వేసి ఆయిల్లో కొంచెం ఫ్రై చేయాలి. అవి ఫ్రై అయిన తర్వాత వేరొక ప్లేట్లోకి తీసేసుకొని ఒక స్పూను పచ్చిపప్పు, టూ టేబుల్ స్పూన్ల వరకు ధనియాలు కూడా తీసుకుంటున్నాను. ఇవి కూడా కొంచెం ఫ్రై అయిన తర్వాత మనం ఎండుమిర్చి తీసుకున్న ప్లేట్లోకి వీటిని కూడా తీసేసుకుందాము. అలాగే ఇప్పుడు నేను ఒక ఈ ఎండుమిర్చికి తగ్గట్టుగా టమాటాలు వేసుకుంటున్నాను. టమాటాల పచ్చడి ఇలా గినక చేస్తేనండి చాలా బాగుంటుంది. రైస్లో కానీ, టిఫిన్లోకి, ఇడ్లీ, దోశ, వడ దేంట్లోకైనా పర్ఫెక్ట్ చట్నీ అండి ఇది. చాలా బాగుంటుంది ఈ పచ్చడి. నేనైతే ఒక అర కేజీ టమాటాలు తీసుకొని వాటిని రెండు ముక్కలుగా కట్ చేసి సరిపడినంత కొంచెం చింతపండు, చిన్నుల్లిపాయ వేసి, కొత్తిమీర కూడా వేసి వీటిని ఫ్రై చేస్తున్నాను. ఒక స్పూను పసుపు, అలాగే సరిపడినంత సాల్ట్ కూడా వేసుకుంటే మనం కళ్ళుప్పు వేస్తున్నాం కాబట్టి ఆ వేడికి కరిగిపోయిద్ది. ఒక స్పూను జీలకర్ర కూడా వేస్తున్నాను. జీలకర్ర లాస్ట్లో వేసుకోండి. ఇప్పుడు మరీ మెత్తగా ఏమి వాటర్ అంతా ఇంకిపోయిందాక మనం ఉడకబెట్టక్కర్లేదండి. ఇలా ఉంటే సరిపోతుంది. మనం నిల్వ పచ్చడి కాదు కదండి, అప్పటికప్పుడు చేసుకునే పచ్చడి కదా. అందుకోసం అలా కొంచెం వాటర్ ఉంటేనే పచ్చడి లిక్విడ్గా ఉంటుంది. ఇప్పుడు దాన్ని చల్లారిపోయిన తర్వాత ఫస్ట్ మిరపకాయలు మిక్సీ వేసుకోవాలండి. చూసారు కదా, మిరపకాయలు, పచ్చిమిర్చి, పచ్చిపప్పు, అలాగే ధనియాలు వాటిని మిక్సీ పట్టుకున్న తర్వాత ఈలోపు మనం ఉడికించుకున్న టమాటాలు కూడా ఉడికిపోయినాయి కదా, చల్లారిపోయినాయి. వాటిని తర్వాత కలుపుకొని మిక్సీ పట్టుకోవాలి. మరీ మెత్తగా ఏమి అక్కర్లేదండి, ఇలా కచ్చా పచ్చాగా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు నేను ఒక రెండు పెద్ద ఉల్లిపాయలు తీసుకున్నాను. ఉల్లిపాయలని ఫ్రై చేయక్కర్లేదండి. పచ్చి ఉల్లిపాయలు తీసుకుంటేనే మనకి తింటుంటే పచ్చి ఉల్లిపాయలు మంచి టేస్ట్ వస్తాయండి పచ్చడికి. అవి అవి వేసుకున్న తర్వాత ఊరక ఒక పల్స్ ఇవ్వాలండి. ఆ ఉల్లిపాయలు మనకి ముక్కలు ముక్కలుగా తగులుతూ ఉండాలి. ఇప్పుడు ఆ గిన్నెలోకి కడాయిలోకి తీసేసుకుందాము మిక్సీ పట్టుకున్న దాన్ని. దీన్ని ఇప్పుడు మనం కడాయిలోకి తీసుకొని మొత్తం ఒకసారి బాగా కలుపుకొని ఉప్పు చూసుకొని పక్కన పెట్టుకొని పోపు వేసుకోవాలండి. ఆల్రెడీ మనం ఆయిల్లోనే వేయించాం కాబట్టి కొంచెం ఆయిల్ వేసుకొని పోపు వేసుకుంటే సరిపోతుంది. నేను ఒక టూ టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసాను. దీంట్లో పోపు దినుసులు వేసుకున్నాము. పోపు దినుసులు పచ్చిపప్పు, జీలకర్ర, ఆవాలు, మినపప్పు వేసుకున్నాము. అలాగే కొంచెం కరివేపాకు వేస్తున్నాను. ఆల్రెడీ మనం చిన్నుల్లిపాయ అన్నీ దాంట్లో వేసామండి, ఇంకా దీంట్లో ఏమీ వేయక్కర్లేదు. కొంచెం కరివేపాకు వేసుకుంటే సరిపోతుంది.
చూసారు కదా, నేను కరివేపాకు వేస్తున్నాను. అలాగే కొంచెం ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు ఇంగువ కూడా వేసి స్టవ్ ఆఫ్ చేసుకొని మనం ఈ పోపుని ప్రిపేర్ చేసుకున్న పచ్చడిలో వేసుకుందాము. చూసారు కదా, ఈ పచ్చడిలో వేస్తున్నాను. టమాటా పచ్చడి రెడీ అయిపోయిందండి. ఎంతో టేస్టీగా పల్లెటూరి స్టైల్లో మా అమ్మ అమ్మ వాళ్ళు చేసే పాతకాలం నాటి పచ్చడి అండి. ఇలా చేస్తే మంచి టేస్ట్ వచ్చింది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. అప్పుడు మాత్రమే నా వీడియోస్ మీకు వస్తాయండి.